హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఈ నెల ఇరవై ఏడో తేదీన జరిగే రజతోత్సవ భారీ బహిరంగ సభకు సంబంధించిన వాల్ పోస్టర్ను సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ వేశారు. సంగారెడ్డి జిల్లా నుంచి గులాబీ దండు వేలాదిగా కదం తొక్కలని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పిలుపునిచ్చారు. కేసీఆర్ బహిరంగ సభతో దేశ రాజకీయాల్లో చర్చ జరుగుతుంది. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తుంది. ఎన్నికలు ఎప్పుడూ వచ్చిన బీఆర్ఎస్ సిద్ధంగా ఉంది. బీఆర్ఎస్ను ఆశీర్వదించడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. కార్యక్రమంలో డీసీసీబీ వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, చింత సాయినాథ్, పట్టణ కార్యదర్శి నర్సింలు, మండల అధ్యక్షులు చక్రపాణి, విఠల్, కార్యదర్శి గోవర్ధన్, మల్లేశం, మల్లగౌడ్, శ్రవణ్ రెడ్డి, ప్రేమనందం, విఠల్, షఫీ తదితరులు పాల్గొన్నారు.